తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివని గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivas reddy చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఏడాది పాలనలో అమలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. పేదోడి కలలు నెరవేర్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని మంత్రి చెప్పారు. రైతు భరోసా లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఈ నెల పదహారు నుంచి ఇరవై ఆరు వరకు గ్రామ సభలు నిర్వహించనున్నట్లు తెలిపారు. జనవరి ఇరవై ఆరున రైతు భరోసా అమలు చేయబోతున్నట్లు ప్రకటించారు. భూమి లేని నిరుపేదలకు సైతం పన్నెండు వేలు ఇవ్వనున్నట్లు ponguleti చెప్పారు. గత ప్రభుత్వం అభివృద్ధి రోడ్ల కోసం సేకరించిన కొండలు, గుట్టలు, పుట్టలు వంటి భూములకు సైతం రైతు బంధు ఇచ్చిందని ponguleti ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పదేండ్లు రేషన్ కార్డులు ఇవ్వలేదని, కానీ ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతరం జరిగే ప్రక్రియ అని చెప్పారు.
కానీ ఏదైతే వ్యవసాయానికి యోగ్యమైన భూములు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. దాన్ని ఎక్కడా మిస్ కాకుండా అధికారులు ఇన్డెప్త్ గా ఫస్ట్ ఏ గ్రామానికైతే మీరు వెళ్ళాలనుకుంటున్నారో ఆ వెళ్ళే గ్రామానికి సంబంధించిన ఆస్తులకు సంబంధించింది ఇటు రెవెన్యూ, అటు అగ్రికల్చర్, ఇతరత్ర అందరూ కూర్చొని టేబుల్ వర్క్ చేసుకోండి. రేపు ఎల్లుండి టేబుల్ వర్క్ చేసుకొని టేబుల్ వర్క్ లో ఫలాని గ్రామానికి పోయినప్పుడు కొండలు గుట్టలు మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ప్రకారం లిస్ట్ అవుట్ చేసుకొని గ్రామానికి పోవటానికి ముందే వన్ డే గానీ టూ డేస్ ముందు కానీ ఆ గ్రామంలో మనం ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించిన అవుట్ లైన్ ని అక్కడ డిస్ప్లే చేయండి. ఇక్కడ మనం వీళ్ళకి ఇస్తున్నాము వాళ్ళకి ఇవ్వము, ఇది మన పార్టీ ఇది వాళ్ళు అనేది ఏమీ లేదు. ఇందిరమ్మ కమిటీలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసుకోండి. అంటే ఇందిరమ్మ కమిటీ ఒకవేళ ఫలానా వాళ్ళకి అర్హులైన వాళ్ళకి ఇయ్యొద్దు అని అంటే ఇవ్వకుండా ఆగొద్దు, కానీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి ఇందిరమ్మ కమిటీ వాళ్ళని కూడా గ్రామ సభలు పెట్టినప్పుడు. అదే రకంగా రేషన్ కార్డు దాంట్లో ఇందాక గౌరవ కలెక్టర్ల గారికి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మనం చెప్పారు, ఏదైతే ఒక ఇంటి ఆడబిడ్డ ఇంకొక ఇంటి కోడలుగా పోయినప్పుడు అక్కడ డిలీషన్ కావాలా, ఇక్కడ యాడ్ కావాలా, ఈ కార్డులు కూడా నిరంతరము ఇచ్చే ప్రక్రియ. గత గతంలో పది సంవత్సరాలు ఈయన దాంతో ఈ ప్రభుత్వం దాన్ని కంపారిజన్ చేసుకోవడానికి పబ్లిక్ ఛాన్స్ ఉంది. ఆ ప్రభుత్వం వేరు, ఇది పేదోడి ప్రభుత్వం. ఒక సంవత్సరము ఒకసారి ఇచ్చో ఆగదు, నిరంతరము ఇచ్చే కార్యక్రమం అనేది ప్రజలు.